విశ్వాసం అనేది ఏ ఆధారము లేకున్నా పనిచేసేదే కదా, దానికి ఏ సపోర్ట్ అవసరం లేదు కదా. అయితే విశ్వాసమునకు కూడా ఒక సపోర్ట్ ఉండాలి, ఒక ఆధారం ఉండాలి. చాలా వింతగా ఉంది కదా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు గమనిస్తే, మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను అని వ్రాయబడింది. మనుషుల జ్ఞానమును బట్టి కాదు, దేవుని శక్తిని బట్టి. కొన్ని సంవత్సరాల కిందట గుంటూరు ప్రాంతానికి నేను వెళ్ళిన ఒక దేవుని బిడ్డ నా వద్దకు వచ్చి, ఆమెకు సంతానం లేకుండా ఉంది. అయితే సమస్య ఏంటంటే ఆమె శరీరంలో కొన్ని అవయవాలు, గర్భధారణకు సంబంధించిన కొన్ని అవయవాలు లేవండి, యాబ్సెంట్ అయినాయి పుట్టుకతో. కాబట్టి డాక్టర్స్ ఏమన్నారు, ఇక ఎప్పటికీ పిల్లలు కలగరు, అడాప్షన్ అంటే దత్తత తీసుకోమన్నారు. నా దగ్గరికి ప్రార్థనకు వచ్చింది. నేనేం చెప్పాలి? అమ్మా, దత్తత తీసుకునే సమయంలో లీగల్ ఒపీనియన్ తీసుకోండి, బేబీకి, ఆ పుట్టిన బిడ్డకు మీరు ఎవరిని దత్తత తీసుకుంటున్నారో హెచ్ఐవి ఆ పరీక్షలన్నీ చేయించండి అని చెప్పాలి కదా. అలా చేయలేదు. డాక్టర్స్ రిపోర్ట్ ప్రకారం పిల్లలు కలగారు, ఆమె శరీరం లోపాన్ని బట్టి పిల్లలు కలగారు. అయితే దేవుని శక్తిని ఆధారం చేసుకున్నారు. ప్రభు దగ్గర బహుభారముగా ప్రార్థన చేశారు, బహుబలముగా ప్రార్థన చేశారు. దేవుని కృప ఏంటి చెప్పమంటారా? ఒక నెల తిరగక ముందే ఆమె గర్భవతి అయింది. ఏంటి కారణం? మనుష్యుల జ్ఞానము కాదు, దేవుని శక్తిని ఆధారం చేసుకున్నారు. మీ జీవితాల్లో ఏ సమస్యలోనైనా మనుషుల జ్ఞానము చూడవద్దు, దేవుని శక్తిని ఆధారం చేసుకో. God bless you.